హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి జార్జెట్ అండి. ఇవి జార్జెట్, జార్జెట్లో కూడా మనకి వీవింగ్ వచ్చి అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తాయి. ఇవన్నీ మిక్స్ ఐటమ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి చాలా తక్కువ రేట్లో బడ్జెట్లో వస్తున్నాయి. ఇవి మనకి ఖచ్చితంగా ఐరన్ అంటే మనం మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అంటే అందరికీ తెలిసిందే, ఐరన్ కూడా అవసరం లేదు. ఓకేనా? ఒకసారి నేను శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నేను చెప్తాను ప్రతిదీ కూడా, అమ్మ ఇవి డ్యామేజీ అయితే డ్యామేజీ, ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని చెప్తాను. ఓకేనా? ఇది పళ్ళు మంచి చిలక పచ్చండి, చాలా బాగుంది. సాటిన్ బార్డర్ వచ్చింది శారీ మొత్తం కూడా ఇలా. ఇవి ప్యూర్ జార్జెట్ అండి, చినాన్ కాదు. మళ్ళా చెప్తున్నా, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? ఇది ఒక్కోటి ఒక్కో స్టైల్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇవి మిక్స్లో వచ్చాయి. డ్యామేజ్ అయినా రావచ్చు, డ్యామేజ్ రాకుండా ఏదైనా కలర్ అంటుకోవడం కానీ అలా అయినా రావచ్చు. ఇదండి, ఇది బ్లౌజు. ఓకే, ఇప్పుడు దీనికి మిస్టేక్ ఏంటి అంటే మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ ఒక గీత వచ్చింది చూసారా, ఇది ఇలా గీత వచ్చింది, అదే కచ్చింగ్లోనే వచ్చిందండి, ఇంకెక్కడా రాలేదు. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? ఏదన్నా కొంచెం వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఎందుకంటే అండి షిప్పింగ్ చాలా అవుతుందండి. మేమేదో ఒక రూపాయి చూసుకొని వేస్తాం, దానికి మళ్ళీ షీ రిటర్ను రిషి మళ్ళీ షిప్పింగు మళ్ళీ డబ్బులు వెనక్కి, ఎందుకండి? ఏదైనా కూడా ఆలోచించుకొని తీసుకోండి ప్లీజ్. మా వైపు నుంచి ఏదన్నా ఉంటే మాత్రం మీకు రిటర్న్ వేస్తానండి. ఓకేనా? ఒకటో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇది ఫ్రీ షిప్పింగ్ అండి, బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? సేమ్ త్రీ పీసెస్ ఉన్నాయి మనకి, మూడు మూడు లాగా వస్తాయి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఒకవేళ ఇది కావాలంటే ఇది ఇలా ఇలాగే అది కూడా ఉంది కదమ్మా, సాటిన్ బార్డర్ రాలా, దీనికి సాటిన్ రాలా. పళ్ళు అండి, ఇదిగోండి శారీ మొత్తం కూడా అక్కడ కొంచెం గీత వచ్చింది చూసారా, అది పెద్ద డిజైన్ లాగే ఉంటుందండి, అది చెప్తేనే అర్థమైద్ది. ఇది ప్రాబ్లం ఏమి ఉండదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుందండి శారీ అయితే. ఓకేనా? బాగుందండి చీర. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. రన్నింగ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. రెండో నెంబర్ అండి. బ్లౌజు అనేది మీరు చెక్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? కట్ చేసేసాక చీర సరిపోలేదు అనుకునే దానికంటే చీరలో జాకెట్ సరి ఉందా లేదా కొలత వేసుకొని తీసుకోండి. ఆల్మోస్ట్ వీటికి జాకెట్లు వస్తాయి. ఓకేనా?
రెండిట్లో రాణి కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చింది అవివా?
ఎక్కడుంది?
ఒకటి మీరు తీసుకుంది, ఇంకొకటి పార్వతి తీసుకుంది.
పళ్ళు అండి. శారీ చూసారు ఎలా ఉందో, మంచి రాణి కలర్ అండి. బాగుంది కదా శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఆల్ అవుట్ డిజైన్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్, ప్యూర్ జార్జెట్ అండి. ఇది ఇలా వస్తుంది. ఓకేనా? రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి రాణి కలరు. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నెంబర్ మూడు అండి. పళ్ళు అండి. ఇది మంచి నేరేడు పండు కలరు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు షిప్పింగ్ తీసేస్తే దీనికి మనం ఎంత ఇచ్చామనుకో అని ఆలోచించండి, అంతానా అనుకోవద్దు. ఇది ఈ రేటుకి వచ్చాయి కాదు, మనకి మిక్స్లో వచ్చాయి కాబట్టే ఈ రేటుకి వస్తున్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇవి ప్యూర్ జార్జెట్ కదండి, ఇలా నలుగుతాయండి. బేల్లో మాకు కట్టలు వస్తాయి ఇవి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వైట్ మీద పింక్ కలరు. చీర అయితే బాగుందండి. మీరు ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా ఇవి అలాగే వస్తాయండి. ఓకేనా? బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి అలా వస్తుంది. ఓకే, నాలుగో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. అది బ్లౌజ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ జార్జెట్ అండి ఇవి, జార్జెట్లు. Okay, all over black purple మీద వస్తుంది. ఐదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద నీల్ జరీ అండి. మళ్ళీ మీరు నీల్ జరీకా చెప్పారా లేదు అని అలా అనొద్దు ప్లీజ్. పల్ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా మంచి మామిడికాయ పచ్చ, పర్పుల్ కలర్, వైలెట్, ఇది వచ్చి చిలక పచ్చ, ఇలా ఎల్లో కలర్ మీద ఇస్తాడు. సాటిన్ బార్డర్ అండి ఇటు.
ఇది ఇది సాటిన్ బ్లౌజు, సాటిన్ లాగా ఇస్తాడు బార్డర్. బాగుందండి చీర అయితే చాలా మెత్తగా ఉంది. ఓకేనా? ఇది పళ్ళు అండి. ఆరో నెంబర్ అండి, ఏడు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరో నెంబరు. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అయితే ఇది ఇది బ్లౌజ్ అండి. మీకు కలర్ వచ్చేసరికి ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. శారీ పైనంతా కూడా డిజైన్ వస్తుంది. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి, ఇలా వస్తుంది. ఓకే, ఉన్నాను. ఏడో నెంబర్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది ప్యూర్ జార్జెట్టేనండి. అయితే జార్జెట్లోనే ఇది సీక్వెన్ వర్క్ వచ్చింది. మంచి చిలక పచ్చ అండి ఇది. మనకి మీకు ఒక ఒక యాంగిల్లో చూడండి కలర్ అర్థమవుతుంది. ఇది కలర్ చేంజ్ అవుతూ వస్తుంది కదా. మామిడికాయ పచ్చ ఇది, చిలక పచ్చ కూడా కాదు, మామిడికాయ పచ్చ. మామిడికాయ పచ్చకి మనకి నేవీ బ్లూ ఇచ్చాడు. బాగుంది చీర. సీక్వెన్ వర్క్ జీరో సైజ్ సీక్వెన్కి ఇచ్చాడు. బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉందండి. చాలా మెత్తగా ఉంటుంది. డ్యామేజీ అనేది ఎక్కడ కనపడలేదు. డ్యామేజీ లేవే కానీ అసలు ఒక్కోదానికి రాదండి, ఒక్కోదానికి వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ లేదండి దీనికి. I think ఏదైనా ఉంటే పెడతాను. బ్లౌజ్ అయితే లేదు. చీర అయితే బాగుందండి. ఓకే, ఏడో ఎనిమిదో నెంబర్ అండి. డ్యామేజ్ ఉందా?
కొంచెం.
ఇదిగోండి ఇలా నలిగినట్టు ఉంది చూడండి, ఇక్కడ వచ్చింది. మీరు ఓకే అంటేనే చూసుకొని పెట్టుకోండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి బిస్కెట్ కలర్ మీద మనకి ఇలా వస్తుంది, బచ్చల పండు కలరు. బాగుంది. మొత్తం shibori design plus sequin work వచ్చింది. చీర కలరు కానీ శారీ కానీ ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి, ఏడు వందల యాభై రూపాయలు అండి. తొమ్మిదో నెంబరు ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
అది వేరే, ఇది వేరే పెట్టు.
గ్రీన్లో స్టార్టింగ్లో మీకు ఒక టూ శారీస్ చూపించా. టూ కూడా రేటు కూడా కా వేరు, డిజైన్ వేరు. మళ్ళా చూడండి, చూసి పెట్టుకోండి. మేము కూడా పార్సిల్ అలాగే చూసి పెట్టాలి. పళ్ళు ఇది మంచి చిలక పచ్చండి. మీకు లైటింగ్స్లో ఎలా కనపడుతుందో నాకు అర్థం కావట్లా. కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు. ఇదంతా కూడా బుట్ ఇలా వర్క్ వచ్చింది. బాగుందండి, మంచి చిలక పచ్చ. శారీ కడితే కూడా చాలా బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. నెంబర్ పదండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెంబర్ పది. ఇది ప్యూర్ జార్జెట్టే. అయితే యాక్చువల్గా ఏమవుతుందంటే ఇది మొత్తం బార్డర్ వచ్చింది ఇలా, పైన ఏమో డిస్కో ఇచ్చాడు ఇట్లా సరిలాగా. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ప్యాటర్న్. మీరు చూసి బుక్ చేసుకోండి. శారీ అయితే బాగుంది, కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్. అమ్మాయి కూడా వెళ్ళొద్దు కదా అని. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? పదకొండో నెంబర్ అండి, పదకొండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీస్ టూ వచ్చాయా?
అది వేరే, ఇది వేరే.
ఇది దీంట్లో కాదా?
బ్లౌజ్ దాంట్లోనే ఉంది.
మళ్ళీ ఇది దేంట్లోది?
దీని బ్లౌజ్ ఎక్కడ వస్తున్నారా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా రెడ్ అండ్ బ్లాక్. అసలు ఎంత బాగుందో తెలుసా అండి శారీ. అసలు కలర్ అయితే మస్తుంది. శారీ ఓపెన్ చేస్తేనే అలా అనిపించింది, కడితే కూడా బాగుంటుంది. నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. ఈ ఐటెం మళ్ళా రాదు. ఓకే, చాలా బాగుంది. ఇవి మాకు తప్పదు. నేను ఫైవ్ కేలో చాలా దగ్గరలో ఉన్నా. ఎంత ఫాస్ట్గా ఎంత తక్కువలో పెడితే అంత ఫాస్ట్గా నేను ఫైవ్ కే వెళ్తానన్న ఆశ. ఓకే, శారీ అయితే మస్తుంది. పన్నెండో నెంబర్ అండి. ఇందాక బిస్కెట్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసరికి orange and orange and biscuit. ఇది ఇందాకటిదేమో బచ్చల పండు కలర్కి బిస్కెట్. చీర అయితే బాగుంది, చాలా బాగుంది. ఇదండి పళ్ళు. ఓకేనా? ఉండు, నెంబర్ పెట్టలా. పదమూడో నెంబర్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చూసారా, ఇక్కడ ఇక్కడ చిన్న డాట్స్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చి నలిగినట్టు ఉంది కదా, మీరు చూసుకొని తీసుకోండి. వద్దులేమ్మా, లేకపోతే తీసేద్దాము.
పెట్టి నీకు నచ్చిన దానికి తర్వాత చూడొచ్చు.
ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. కానీ శారీ మాత్రం రిటర్న్ తీసుకోనండి. మీరు ఏవైనా కూడా ముందే ఆలోచించుకొని తీసుకోండి. ఓకేనా? Thank you అండి. చాలా చాలా అప్లోడ్ అయింది, దీంట్లో లోడింగ్ ఎక్కువ.